అందరికీ నమస్కారం. ప్రేక్షక దేవుళ్ళు, నన్ను ఆదరించే, నన్ను అభిమానించే ప్రతి ఒక్కరికి శిరసావందనమాట. ఏంటంటే ప్రతి విషయం కూడా నా ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే, మనిషి యొక్క మానవ జీవనం అనేది పుట్టుక మరియు జీవితం, తర్వాత చావు, ఇవి ఎలా కొనసాగుతునే ఉద్దేశంతో కొన్ని శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ మన యొక్క జీవన విధానంలో నేను ఇతరుల మీద అనువర్తింపజేసే ఆయుర్వేద విధానం అనే పద్ధతిని ఏ విధంగా చేయించాలి, ఏ విధంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి, ఈ యొక్క సువిశాలమైన ప్రకృతిని మనం ఏ విధంగా కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే మేము ముందుకెళ్తున్నామండి. కానీ దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాలు ఈ కుటుంబంతో, మా యొక్క పెద్ద కుటుంబానికి, ఎన్నమల్ల కుటుంబానికి, పొనకంటి కుటుంబానికి, ఇక్కడ నెక్కొండ మండలము పెద్దనాగారం అనే గ్రామంలో పొనకంటి వంశీయులు ఉన్నారు. అందులో పొనకంటి క్రీస్తు శేష్టులు చంద్రయ్య, పొనకంటి సోమక్క, వాళ్ళిద్దరి దంపతులకు చిన్న సంతానమే ఎన్నమల్ల కలమ్మ రామూర్తి, అంటే మా పెద్ద వదిన. ఆమె తోడ ధనమ్మ, క్రీస్తు శేషులు ధనమ్మ, పొనకంటి లక్ష్మయ్య, అంటే వాళ్ళిద్దరు దంపతులకు లక్ష్మయ్య, ధనమ్మ, కలమ్మ పుట్టిండు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిన మా అన్నగారికి మా వదిన గారికి వివాహం అయిన తర్వాత ఈ పొనకంటి వంశులతోని మా యొక్క యనమల వంశులతోని ఒక అనుచితమైన ఒక అనుబంధం ఉండేది. అంతేకాకుండా ఈ రోజున జరిగిపోయిన మా అత్తమ్మ పొనకంటి సోమక్క అందరిలో ఆమె బంధుత్వం, ఆమె అమ్మ వంక వాళ్ళ నాన్న వంక ఏ బంధుత్వం ఉన్నా కానీ ఈ యొక్క సృష్టిలో తెలంగాణ ప్రాంతంలో వేరే వేరే ఏ ప్రాంతంలో ఎంతమంది బంధుత్వం ఉన్నా కానీ వాళ్ళందరినీ మన పలకరింపులతోని, మంచి యొక్క సమన్వయంతో, మంచి గుణంతో అందరిలో ఆమె సమతుల్యంగా అందరిలో కలిసిపోయేది. కానీ ఈరోజు చెప్పబోయిందంటే ఆయుర్వేద అభిమానులారా, ఎంత వయసు మీద పడ్డా ఏది మీద పడ్డా కానీ మన శరీర ఆకృతులు, మన శరీరం యొక్క ధర్మాలను మనం కోల్పోవద్దు. కానీ వాళ్ళ కొడుకు కానీ, వాళ్ళ బంధుత్వాలు కానీ, వాళ్ళ చెల్లె వాళ్ళ కుటుంబం కానీ, వాళ్ళ తమ్ముడు వాళ్ళ కుటుంబం కానీ, తమ్ముని కొడుకు కానీ వాళ్ళు కానీ, ఇక్కడ పొనకంటి వాళ్ళ వంశీయులు కానీ వాళ్ళందరూ అవును ఒక విధంగా చూసుకొని ఆమె అందరితోని మంచిగా అనువుగా ఉండి, అంతేకాకుండా ముఖ్యంగా నాతో ఎక్కువగా అనువుగా ఉండేది. అయ్యా అల్లుడా చిన్నలుడా అనే ఒక భావనతోని రవ్వన్నాన్ని ఎప్పటికీ నన్ను పలకరింపు చేసేది. ఆమె ఈ రోజున మన మధ్యన లేనందుకు ఆ భగవంతుని స్వర్గంలో మంచిగా చూసుకొని భగవంతుని వేడుకుంటూ ఈ యొక్క అంతిమయాత్రలో పొనకండి వంశులు కానీ, ఈ పెద్దనాగార గ్రామస్తులు కానీ, యావత్ ప్రపంచంలో కొను ఆమె బంధుత్వం కానీ, మా గోపాలగిరి గ్రామస్తులను ఎవరైనా కానీ అందరూ పాల్పంచుకొని ఆమె యొక్క మంచి నడవడికతోని అందరిలో మంచి యొక్క పేరు పేరుగా సంపాదించుకున్న వ్యక్తురాలుగా ఆమెను ఆ మనస వాయస కర్మతో భగవంతుని చూసుకొని అందరం మేము వేడుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాం.
ఇద్దరిని పెద్ద చేసి
అంటే అందులో అంట
ఇద్దరు కొడుకులకు కూడా
ఖర్చు ఇచ్చిండు ఉన్న పైసలు ఏం చూస్తే యాభై వేలు కూడా ఇచ్చిండు.
బిడ్డలకు కూడా
ఇప్పటికి కూడా సరిపోతుంది. పండుడే పండుకున్నాడు ఇక లేకపోతే నోరెక్కిందా
పేదోళ్ళని
చేసిర్రు బాగానే
చలికాలం అది.
చేసిర్రు బాగానే. నిరసం అంటాడు మా అక్కలకు మా ఇద్దరు అక్క అక్క ఒక చెల్లె బాగానే పెట్టిండు.
నాకు నిద్ర నేను కాల్చిన అట్లే కప్పుకున్నాం
మా ఏ మా వాళ్ళే డెవలప్ చేసి కుడికా కోసి మా సిద్ధి కోసి సంపాదించింది.
అంతే. ఏమన్నా చెప్పు. వాస్తవం నాకు ఉన్న అలవాటు కాదే.
మా సంపాదన ఎక్కువ అంటాడు.
నీ లెక్క ఒంటిగడ ఉండే దాకా మేము టైం పాస్ చేయం, ఫోన్లు మాట్లాడము.
లక్షలు.
బిడ్డ మంచిగా లేదట. బిడ్డ మంచిగా లేకపోతే తల్లి తయారు ఈ జారి పడ్డది ఈ ముసలం పడ్డది కొంచెం.
ఇప్పుడు ఒక వెయ్యి నిన్న.
ఓ అమ్మా, నన్నెవరు చూస్తారమ్మా? ఓ అమ్మా, నువ్వు చచ్చిపోలే అమ్మా. ఓ అమ్మా.
నాలుక మీద ఏం పెట్టి తుడతా, ఏది పుల్లలు ఉంటాయి, అది పెట్టి తుడితే కొద్దిగా పలస బారుద్దమ్మా. ఏ అంత ఎర్రగా దొబ్బలైనట్టు అయినా ఏం పెట్టి తుడతావు అని అన్న పొద్దున. నోరు కూడా ఎడ్డదిరా, ఎర్రగా నెత్తురున్నట్టే ఉంది పొట్ట. అయితే రవి అడిగిండు, రవి అడిగితే గిట్ట సంగతి అయ్యా గిట్ట సంగతి అని చెప్పి.
ఎకరన్నర బీడు.
కానీ ఇక పంట పండించలేడు పాపం.
నీకు నేను జీతం ఉన్నా కావచ్చు, ఎకరే ఉండొచ్చు.
పోతాను కదా బాయ్, ఇప్పుడు చెప్తాను
నువ్వు ఇక్కడ నేను వాడు కదా అని నువ్వు జీతం గురించి మాట్లాడదు కాకుండా నాకన్నా మొత్తం ఎకరే ఉండొచ్చు.
మామూలు కానీ ఇది
అంతే అంతే. నువ్వు భయపడవు, మాకు తెలుసు నీ సంగతి, మాకు ఎరికే కానీ నీకు అట్నే ఉంటుంది.
మొగాన్ని ఎక్కడ తిరుగుతాను.
పెద్ద పండ చూడ చిన్న చిన్న పెద్ద పండ చూడు చిన్న చిన్న.
కొన్ని రోజులు కాదు, మా బాబాయ్ ఆయుర్వేదం గురించి అది పెట్టిండు.
అయ్యే కాబోతు అత్తమామ పెళ్లి గురించి.
చూసుకో, మంచిగా ఉన్నదా?
మంచిగానే ఉంది.
ఓకే. వేసి మస్తు వేసి.
ఈడ నత్త.
ఏం కడుతుంది? తొందర మీద కాళ్ళు అనంగానే దొరుకుతాయా?
చాలా.
సరేనా? గంత తెల్లది ఎందుకు?
చాలే.